తెలంగాణ భవన నిర్మాణ వెల్ఫేర్ బోర్డులో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను టెండర్ ద్వారా ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించాలన్న ప్రతిపాదనను విరమించుకోవాలని, బోర్డు పథకాలను టెండర్ ద్వారా ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించాలన్న ప్రతిపాదనను విరమించుకోవాలని, బోర్డు అడ్వైజర్ కమిటీని నియమించి నిధులను దుర్వినియోగం కాకుండా కార్మికుల సంక్షేమం కోసమే ఖర్చు చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ కొత్త సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడంలో, ఉన్న సంక్షేమ పథకాలకు నిధులు పెంచడంలో గత ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని, వెల్ఫేర్ బోర్డు నిధులను కార్మిక సంక్షేమం కోసం ఖర్చు పెట్టకుండా నిబంధనలకు విరుద్ధంగా దారి మళ్లించి అడ్వైజర్ కమిటీని నియమించకుండా ఇష్టారాజ్యంగా దుబారా చేసిందని అన్నారు. ఇప్పటికైనా సంక్షేమ బోర్డును ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిఐటియు అధ్యక్షులు ఎగమాటి ఎల్లారెడ్డి, భవన నిర్మాణ రంగ జిల్లా సహాయ కార్యదర్శి గురజాల శ్రీధర్, భవన నిర్మాణ రంగం కార్మికులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత,
కార్మికులతో చెలగాటమా, కార్మికులతో చెలగాటమా.
కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కార్మికులతో చెలగాటమా, కార్మికులతో చెలగాటమా, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
అటువంటి బోర్డులు ఉన్నటువంటి నిధులను ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం అనేది జరుగుతుంది. ఆ ప్రైవేటు కార్మికులకు ఈ డబ్బులన్నీ అప్పచెప్తే ఈ కార్మికులు నష్టపోతారు కాబట్టి వెంటనే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. అట్లాగే భవన నిర్మాణ కార్మికులకు 55 సంవత్సరాలు నిండిన కార్మికునికి 5,000 రూపాయలు పింఛను ఇవ్వాలి. కార్మికులకు చాలా మందికి ఇండ్లు లేని పరిస్థితి ఉన్నది కాబట్టి వారందరికీ ఇండ్లు కట్టి ఇవ్వాలనేది ఈరోజు ఈ ధర్నా సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. ప్రభుత్వం వచ్చి 8 నెలలైనా ఈ బోర్డుకు, కార్మిక శాఖకు మంత్రి కూడా నిర్ణయించకపోవడం ద్వారా అక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు వారికి ఇచ్చినటువంటి రీతిలో, వారికి నచ్చినటువంటి రీతిలో అనుసరిస్తుండు. ఈ ఇన్సూరెన్స్ ను ప్రైవేటు పరం చేయాలని ఆలోచిస్తుండు కాబట్టి రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకొని కమిషనర్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. అట్లాగే సిఎస్ సెంటర్ అని, హెల్త్ సెంటర్ అని పెట్టి ఇందులో ఉన్నటువంటి డబ్బులన్నీ వాళ్ళ బినామీలకు అప్పచెప్పే విధంగా ఈ కమిషనర్ వ్యవహరిస్తున్నారు కాబట్టి వెంటనే ఆ సిఎస్ సెంటర్ను కూడా తొలగించాలి. కమిషనర్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని మేము ఈ రోజు ఈ ధర్నా సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.